తొంభై ఒకటవ ప్రశ్న, కౌరవుల సోదరి పేరేమిటి? సమాధానం దుశ్శల. తొంభై రెండవ ప్రశ్న, వాయుదేవుని కరుణ వల్ల కుంతి కన్న బిడ్డ పేరేమిటి? సమాధానం భీముడు. తొంభై మూడవ ప్రశ్న, ఇంద్రుని అనుగ్రహం వల్ల కుంతి కన్న బిడ్డ పేరేమిటి? సమాధానం అర్జునుడు. తొంభై నాలుగవ ప్రశ్న, అశ్వినీ దేవతల అనుగ్రహం ద్వారా మాద్రి కన్న బిడ్డల పేర్లేమిటి? సమాధానం నకులుడు, సహదేవుడు. వీళ్ళిద్దరూ కవల పిల్లలు. తొంభై ఐదవ ప్రశ్న, కురువంశానికి రాజధాని ఏది? సమాధానం హస్తినాపురము. ప్రస్తుతం దీనిని మనం ఢిల్లీగా పలుకుతున్నాం. తొంభై ఆరవ ప్రశ్న, సర్పరాజు పేరేమిటి? సమాధానం వాసుకి. తొంభై ఏడవ ప్రశ్న, కురు పాండవులకు అస్త్రశస్త్ర విద్యలలో తొలి గురువు ఎవరు? సమాధానం కృపాచార్యుడు. తొంభై ఎనిమిదవ ప్రశ్న, కృపాచార్యుని సోదరి పేరేమిటి? సమాధానం కృపి. తొంభై తొమ్మిదవ ప్రశ్న, కృపి ఎవరి భార్య? సమాధానం ద్రోణాచార్యుని భార్య. వందవ ప్రశ్న, కురు పాండవులకు ధనుర్విద్యా గురువు ఎవరు? సమాధానం ద్రోణాచార్యుడు. నూట ఒకటవ ప్రశ్న, ద్రోణాచార్యుని కుమారుడి పేరేమిటి? సమాధానం అశ్వత్థామ. నూట రెండవ ప్రశ్న, ద్రోణాచార్యుడి అస్త్రశస్త్ర విద్యా గురువు ఎవరు? సమాధానం పరశురాముడు. నూట మూడవ ప్రశ్న, ద్రోణాచార్యుడి చిన్ననాటి స్నేహితుడు ఎవరు? సమాధానం ద్రుపదుడు. నూట నాలుగవ ప్రశ్న, అసమాన విల్లుకాడైన ఆటవికుని పేరు ఏమిటి? సమాధానం ఏకలవ్యుడు. నూట ఐదవ ప్రశ్న, ద్రోణుని ప్రతిమ ద్వారా గురుభక్తితో విలువిద్య నేర్చుకున్న మేటి విల్లుకాడు ఎవరు? సమాధానం ఏకలవ్యుడు. నూట ఆరవ ప్రశ్న, ద్రోణునికి ఏకలవ్యుడిచ్చిన గురుదక్షిణ ఏమిటి? సమాధానం తన కుడి చేయి బొటన వ్రేలు. నూట ఏడవ ప్రశ్న, ద్రోణునికి ప్రియ శిష్యుడు ఎవరు? సమాధానం అర్జునుడు. నూట ఎనిమిదవ ప్రశ్న, కర్ణుడిని అంగదేశమునకు రాజును చేసిన వారెవరు? సమాధానం దుర్యోధనుడు. నూట తొమ్మిదవ ప్రశ్న, కర్ణుని కుంతి ఏ నదిలో విడిచేసింది?
సమాధానం గంగా నదిలో. నూట పదవ ప్రశ్న. కర్ణుని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు ఎవరు? సమాధానం రాధ, సూతుడు. నూట పదకొండవ ప్రశ్న. కర్ణుడిని పెంచిన తల్లిదండ్రులు పెట్టిన పేరేమిటి? సమాధానం వసుసేనుడు. నూట పన్నెండవ ప్రశ్న. భీష్మ, ద్రోణ, కర్ణులకు విలువిద్యా గురువెవరు? సమాధానం పరశురాముడు. నూట పదమూడవ ప్రశ్న. ఏ అస్త్రం పొందడానికి కర్ణుడు పరశురాముని వద్ద శిష్యరికం చేశాడు? సమాధానం బ్రహ్మాస్త్రం. నూట పద్నాలుగవ ప్రశ్న. ద్రుపదుడు ఏ దేశానికి రాజు? సమాధానం పాంచాల దేశానికి రాజు. నూట పదిహేనవ ప్రశ్న. ద్రుపదుని బంధించిన వీరుడెవరు? సమాధానం అర్జునుడు. నూట పదహారవ ప్రశ్న. ధృతరాష్ట్రునికి దుష్టనీతిని బోధించిన వాడు ఎవరు? సమాధానం కణికుడు. ఇతను ధృతరాష్ట్రుని రాజ్యంలో పనిచేసిన మంత్రులలో ఒకడు. నూట పదిహేడవ ప్రశ్న. ధృతరాష్ట్రుడు కుంతితో సహా పాండవులను ఎక్కడికి పంపారు? సమాధానం వారణావతము. నూట పద్దెనిమిదవ ప్రశ్న. లక్కమేడను నిర్మించిన వారు ఎవరు? సమాధానం పురోచనుడు. నూట పంతొమ్మిదవ ప్రశ్న. లక్కమేడ నుండి అరణ్యమునకు సొరంగమును తవ్వినవాడు ఎవరు? సమాధానం కనకుడు. నూట ఇరవైవ ప్రశ్న. ద్రుపదుని కుమారుడెవరు? సమాధానం దృష్టద్యుమ్నుడు.